మీరు చక్కగా చదువుకొని ఒక స్థాయికి ఎదిగి మీ తల్లిదండ్రులకి ఆనందం బహుమతిగా ఇవ్వాలి. మరి మీ తల్లిదండ్రుల కళ్ళలో ఆనందం చూడాలంటే మీరు ప్రతిరోజు బడికి వెళ్ళి చక్కగా బుద్ధిగా చదువుకోవాలి. కానీ ఇలా బడికి వెళ్ళకుండా ఇంట్లో ఉంటూ వీధుల్లో తిరుగుతూ మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేస్తుంటే మీ తల్లిదండ్రులు ఆనందంగా ఉంటారా? ఖచ్చితంగా ఉండరు. మరి మీ తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలంటే మీరేం చేయాలి? రోజు బడికి వెళ్ళాలి, మీకోసం చదువుకోవాలి, మీ పేరెంట్స్ కోసం చదువుకోవాలి, మీరు ప్రేమించే ఈ దేశం కోసం చదువుకోవాలి.
ఎందుకు వాడు అట్లా చేస్తాడు, ఉండడు స్కూల్లో.
కొంచెం ఎందుకుంటావు? స్కూల్లో గేమ్స్ ఉంటాయి, నువ్వు ఆడుకోవాలి. స్కూల్లో ఇక్కడేముందన్న, ఇక్కడేం ఆడుతావు చెప్పు?
మూడు లేదా
నీ ఫ్రెండ్స్ నీ స్కూల్లో హ్యాండ్ రైటింగ్ ఇట్లా రాయడంలో ఫన్ ఉంటుంది, చదువుకోవడంలో ఫన్ ఉంటుంది. స్కూల్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది నాన్న. ఇక్కడ
స్కూల్కి వెళ్ళకుండా పడికెళ్తారు వాళ్ళు.
బడికి వెళ్తారు,
పడికెళ్తారు వాళ్ళు అంతే.
పనికి వెళ్ళకూడదు. పనికి ఎందుకు వెళ్ళాలి? మనం చదువుకోవాలి, మంచి పెద్ద ఆఫీసర్ అవ్వాలి కదా. ఆ? పనికి వెళ్ళొద్దు. నీకు ఎవరైనా తాత నీకు సపోర్ట్ చేస్తున్నప్పుడు నీకెందుకు పని? వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ, నువ్వు ఇప్పుడే ఏం తీసుకోకు, చదువుకోవాలి, ఇట్లా తిరగకూడదు. మళ్ళీ వస్తాను.